నమస్తే, SR7 TV news కి స్వాగతం.
అత్యంత వైభవంగా జరుపుకోబోతున్న యోగాంధ్ర దినోత్సవం వేడుకలు. ప్రజల జీవన విధానంలో నైపుణ్యతను సాధించాలన్నా, దేశం అభివృద్ధి చెందాలన్నా ప్రతి ఒక్కరూ యోగా అభ్యాసన చేయాలి. లక్కిరెడ్డిపల్లి ఎంపీడీఓ ఉషారాణి, అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం. శనివారం రోజున జరగబోవు యోగాంధ్ర దినోత్సవం సందర్భంగా మండల పరిధిలో ఉన్న అన్ని శాఖల అధికారులతో ఎంపీడీఓ ఉషారాణి మండల ప్రజా పరిషత్ సభాభవనంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ ఉషారాణి మాట్లాడుతూ, యోగా ప్రక్రియ అవలంబించడం వలన మనిషి యొక్క ఆరోగ్యము మెరుగుపడుతుందని, మానసికంగా ఉల్లాసంగా ఉంటారని, మనిషిలో జ్ఞాపక శక్తి పెరుగుతుందని, మనిషి అన్ని విధాల ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్ని రంగాలలో నైపుణ్యతను సాధిస్తారని, మన ప్రభుత్వం యోగాను ప్రోత్సహిస్తూ యోగాంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నెల రోజుల నుంచి అన్ని శాఖల అధికారులకు యోగాపై శిక్షణ ఇచ్చి ప్రజలలో అవగాహన కల్పించి చైతన్యాన్ని తీసుకురావడం జరిగిందని అన్నారు. ఈ నెల 21వ తేదీ అనగా శనివారం రోజు ఉదయం 7 గంటల నుంచి 7:45 వరకు అన్ని గ్రామ సచివాలయాల్లో వారికి కేటాయించిన ప్రదేశములలో యోగా కార్యక్రమమునకు స్వచ్ఛందంగా ప్రజలందరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మరి యోగా దినోత్సవం సందర్భంగా దాదాపుగా ఒక నెల నుంచి కూడా అన్ని శాఖల అధికారులతో మరి గ్రామాలలో నుంచి కూడా ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ వారిని చైతన్యవంతులను చేస్తూ మరి యోగా చేయడం వల్ల ఎన్ని విధాల ఫలితాలు ఉంటాయి, మరి యోగా చేయడం వల్ల ఆరోగ్యానికి మంచి జరుగుతుంది, అలాగే విద్యాపరంగా కానీ ఏ రంగాల్లో అయినా కూడా అభివృద్ధి చెందాలంటే యోగా అనేటువంటిది ముఖ్య పాత్ర పోషిస్తుంది. మనిషి ఆరోగ్యంగా ఉంటే అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందగలుగుతాడు అనేటువంటి సంకల్పంతో ప్రభుత్వం యోగా ఆంధ్ర అనేటువంటి పేరుతో మరి ప్రతి సచివాలయ పరిధిలో కూడా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. మరి రేపు ఎల్లుండి 21వ తేదీన యోగాంధ్ర అనేటువంటిది దినోత్సవాన్ని కూడా ఘనంగా చేయబోతున్నారు. మరి ఇంతవరకు కూడా ఈ నెల నుంచి ఏ విధంగా ప్రజలను చైతన్యవంతులను చేయడం జరిగింది అనే దానిపైన మన అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి ఎంపీడీఓ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అన్న.
మరి యోగాంధ్ర ప్రోగ్రాం అనేటువంటిది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం. నేను పట్టుకున్నాను మేడం.
అందరికీ నమస్కారము. లక్కిరెడ్డిపల్లె గ్రామ ప్రజలందరికీ కూడా మనము 21వ తేదీ, ఈ నెల 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంను చేపడుతున్నాము. దీనికి ముందు 2 సార్లు మాస్ యోగా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. నెల రోజుల పాటు ప్రతి సచివాలయంలో కూడా మన సచివాలయ సిబ్బందినే ట్రైనర్స్గా పెట్టి వాళ్లకు 3 రోజుల పాటు ట్రైనింగ్ ఇప్పించి అందరితో కూడా మనం యోగా కార్యక్రమము చేపించడం జరిగింది. ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని శిక్షణ పొంది ఉన్నారు. ఈ శిక్షణను ఉపయోగించుకొని మనము మన జీవితంలో కూడా ప్రతిరోజు ఒక అర్ధగంట కేటాయించి ఈ యోగా కార్యక్రమము చేయడం వల్ల, ఆసనాలు చేయడం వల్ల శారీరకంగా మానసికంగా ఎంతో ఆరోగ్యకరంగా మనం ఆరోగ్యకరంగా ఉంటాము. ఒక్కసారి అందరూ కూడా ఆ యోగా వలన ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది కూడా ఒక్కొక్క ఆసనం చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం వస్తుంది. ఇవన్నీ కూడా మనకు మన మాస్టర్ ట్రైనర్స్ చెప్పడం జరిగింది. అందరికీ కూడా పీపీటీలు కూడా నేను పంపించడం కూడా జరిగింది. ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క ప్రజలు కూడా అందరూ కూడా మన మన సచివాలయాల్లో 21వ తేదీ ఉదయం ఖచ్చితంగా 6:30 హాజరై 7 గంటల నుంచి 7:45 మధ్యలో ఖచ్చితంగా యోగా పూర్తి చేయాలి. ప్రోటోకాల్ ప్రకారం అది టైం అనేది కేటాయించబడింది. కాబట్టి 6:30కే అందరూ కూడా సచివాలయాలకు చేరుకొని మనకు ఏ ట్రైనర్ అయితే ఉన్నారో ఆ ట్రైనర్ వద్ద ఆ లొకేషన్లో మనం యోగా చేయించవలసి వస్తుంది. అందరూ కూడా స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా మీ మీ సచివాలయంలో పాల్గొని అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని యోగా దినోత్సవాన్ని జయప్రదం చేయవలసినదిగా అందరినీ కూడా కోరుతున్నాను. మీ ఎంపీడీఓ లక్కిరెడ్డిపల్లి మండలం.
మేడం, ఇంతవరకు ఒక నెల నుంచి కూడా మీరు యోగా గురించి ప్రతి సచివాలయ పరిధిలో కూడా మీరు చైతన్యం చేయడం కోసం అవగాహన కల్పించారు ఈ కార్యక్రమాలన్నీ కూడా. మరి ప్రజల నుంచి ఏ విధంగా స్పందన రావడం జరుగుతుంది మేడం?
చాలా చక్కగా వచ్చిందన్న.
ఓకే.
స్టార్టింగ్ వచ్చిన రోజైతే రావడానికి వాళ్ళు జంకినారు. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కూడా నవ్వడము, అంటే ఒక రకంగా వెటకారంగా కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
కానీ ఒక్కొక్క ఎక్సర్సైజ్ చేయించేటప్పుడు మన యోగా ట్రైనర్స్ కూడా మాస్టర్ ట్రైనర్స్ ఎంఎల్హెచ్పీలను మన కలెక్టర్ గారు పెట్టడం జరిగింది. కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు మనము ఆ ట్రైనర్స్ చేయించినప్పుడు ఒక్కొక్క ఎక్సర్సైజ్ చేయించేటప్పుడు ఆ ఎక్సర్సైజ్ వల్ల ఉన్నటువంటి ఉపయోగాలను వాళ్ళు బాడీలో ఎక్కడ ఏమేమి పడతాయనే ఉద్దేశంతో కూడా ఇలా చూపిస్తూ చేయించడం జరిగింది. దీనివల్ల చాలా మంది కూడా దాంట్లో ఉన్నటువంటి అభివృద్ధిని తెలుసుకున్నారు. అంటే మానసికంగా ఆరోగ్యంగా ఎలా ఉంటాము, కాళ్ళు చేతులు పట్టేసిన వాళ్ళు వరుసగా 4 రోజులు చేస్తే 5వ రోజు మాకు చాలా బాగుంది మేడం అని చెప్పడం కూడా జరిగిందన్న.
ఇదే విధంగా కంటిన్యూ చేస్తే ఇంకా బాగా చేయగలుగుతారు. డాక్టర్లు, ఫిజియోథెరపీ డాక్టర్ల ద్వారా చేసే ట్రీట్మెంట్ యోగాలో జరుగుతుంది మనకి. ఇది మేము ప్రజలు కూడా తెలియచేయడం జరిగింది. అలాగే స్వచ్ఛందంగా ఎస్హెచ్జి గ్రూపుల వాళ్ళు, వెలుగు సిబ్బంది, ఉపాధి సిబ్బంది, రైతులు, వివిధ రకాల సంఘాల నుంచి మరియు ఇతర ఏ ఉద్యోగాల నుంచి లబ్ధి పొందిన ప్రతి ఒక్క ఎంప్లాయీని, ప్రతి ఒక్క ప్రజలను కూడా దీంట్లో మేము భాగస్వాములు అయితే చేశాము. అందరు కూడా పార్టిసిపేషన్ ఉంది. గత 3 రోజుల నుంచి కూడా ఉదయం యోగా చేపించి మధ్యాహ్నం పూట మా సచివాలయ సిబ్బందితో కూడా వాటిని కరెక్ట్గా చేయిస్తున్నారా లేదా, ఏదైనా ప్రాబ్లం ఉందని వాళ్ళు తెచ్చిన ఫోటోలు కూడా వెరిఫై చేస్తూ వాళ్ళకు మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మేము దాన్ని రికవరీ చేయడం, అంటే ఏదైనా తప్పులు చేసినా కూడా ఈ విధంగా చేయొద్దని చెప్పి చెబుతూ మళ్ళీ నెక్స్ట్ డేకి డెవలప్మెంట్ అనేది తీసుకొని రావడం జరిగింది. మేమందరం కూడా 21వ తేదీ విజయవంతముగా యోగా కార్యక్రమం పూర్తి చేస్తాము. ప్రజలందరూ కూడా రెగ్యులర్గా చేసేటట్లుగా కూడా వాళ్ళను మనం మర్చిపోకుండా వాళ్ళు చేసే విధంగా కూడా వాళ్ళని మేము మానిటర్ చేసి ఈ యోగా కార్యక్రమమును విజయవంతంగా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను.
మేడం, ఇప్పుడు యోగా దినోత్సవం 21వ తేదీ చేయబోతున్నారు. ఎట్లా ఇది గ్రామ స్థాయిలో జరుగుతుందా లేక మండల స్థాయిలో జరుగుతుందా?
అన్న, ఇది గ్రామ స్థాయిలోనే. మనకు వాస్తవంగా అయితే 21వ తేదీ యోగా, అంతర్జాతీయ యోగా కార్యక్రమం అనేది మనకు మన స్టేట్లో వచ్చేసి వైజాగ్లో చేస్తున్నారు. వైజాగ్లో చేసినాము మనకు డిస్టెన్స్ ఉండడం వల్ల మనం ఇక్కడి నుంచి పిలిచపోవడానికి కుదరనందువల్ల మనందరం కూడా ఎవరి సచివాలయంలో వాళ్ళు చేసే విధంగా మనకు కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి మనం లక్కిరెడ్డిపల్లి మండలంలో ఎవరి సచివాలయంలో వాళ్ళకు కొన్ని మ్యాప్ చేసామన్నమాట ప్రదేశాలు. అంటే ఇప్పుడు 9 మంది యోగా ట్రైనర్స్ ఒక సచివాలయంలో ఉన్నారంటే 9 కేంద్రాలు అక్కడక్కడే పక్క పక్కనే కొన్ని కేంద్రాలను కేటాయించడం జరిగింది. ఆ కేంద్రాలలో వాళ్ళతో చేపిస్తాము. జియో ఫెన్సింగ్ అనేది జియో ట్యాగ్ చేస్తాము. ఆ ఫొటోస్ కూడా ఈ ఖచ్చితంగా మనం అక్కడ చేసే లొకేషన్తో సహా ఆన్లైన్లో వెళ్ళిపోతాయి. ఆ విధంగా అంటే ప్రతి ఒక్క ప్రజలు కూడా వారి సచివాలయంలోనే, వారి గ్రామ పంచాయతీ యొక్క సచివాలయంలోనే హాజరు కావాల్సింది తెలియజేస్తున్నాను.
మేడం, ఇప్పుడు ఈ ప్రజలను ఏ విధంగా మీరు ఆహ్వానించబోతున్నారు దినోత్సవానికి, ఈ యోగా దినోత్సవానికి?
అన్న, ముఖ్యంగా ప్రజలను వచ్చేసి మేము వెలుగు సిబ్బంది ద్వారా, ఉపాధి హామీ సిబ్బంది ద్వారా, రైతు సంఘాల ద్వారా, స్వచ్ఛంద సంఘాల ద్వారా మేము ఆల్రెడీ అందరికీ సమావేశాలు పెట్టి దీని యొక్క ప్రాముఖ్యతను, ఆ సమయాన్ని ఏ టైంలో ఎలా చేయాలి, ఆ సమయానికి ఎలా చేరుకోవాలనే ఒక టైం లైన్ అనేది, టైం టేబుల్ తయారు చేసుకొని వాళ్ళనైతే ఇప్పుడు ఈ రోజుకైతే మొత్తం సమావేశాలన్నీ కూడా పూర్తి చేశాను.
Okay
గంట గంటకు ఒక్కొక్క సమావేశం పెట్టుకున్నాము, కంప్లీట్ చేసేసాము. రేపు ఒక్కసారి మండల ఆఫీసర్స్ పెట్టుకుంటున్నాము. ఒక్కొక్క సచివాలయానికి ఒక మండలాధికారి నోడల్ ఆఫీసర్గా ఉంటారు.
okay
యోగాకు మాత్రమే ఒక స్పెషల్ అధికారిగా మేము కేటాయించినాము. దాని ప్రొసీడింగ్ కూడా ఇచ్చాము. ఆ మండలాధికారులతో కూడా రేపు ఒకసారి పెట్టుకొని అందరినీ మానిటర్ చేస్తున్నాము. మరియు పత్రికల ద్వారా, టీవీ ద్వారా కూడా మేము ప్రజలకు ప్రచారం చేసి అందరూ కూడా భాగస్వామ్యములు కావాలని తెలియజేయడం జరిగింది.
okay, thank you madam, thank you.
ఓకేనా, thank you.